ఇక దివ్య గారు వాళ్ళ మదర్ కూడా ఎంటర్ అయ్యారు హౌస్లోకి. దివ్య గారు మదర్ ఎంటర్ ఎంటర్ అయ్యి గలగల గలగలగల మాట్లాడమే కాకుండా అందరితో కలివిడిగా ఒక వీర లెవెల్లో కలిసిపోయి కామెడీ ఫన్ జనరేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మన కళ్యాణ్ చూస్తే ఇతను మన పక్కింటి కుర్రోడు అన్నట్టు, అంతే అక్కడితో కాకుండా చిన్న ఫన్ జన కామెడీ జనరేషన్. అంటే ఇప్పుడు మన దివ్యాన్ని చూస్తేనే తను పెట్టే పాయింట్స్ని చూస్తేనే ఇంత హైపర్ యాక్టివ్ అని మనకు అనిపిస్తుంది. అలాంటిది దివ్య మదర్ని చూస్తే ఏమనిపిస్తుంది అంటే అంతకు మించి అనేలా ఉన్నారట ఆవిడే. సో ఆ విధంగా ఏంటంటే <coughs> దివ్య మదర్ ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరితోనే కామెడీ ఫన్ను అసలు దుమ్ము రేకొట్టేశారండి. ఎస్పెషల్లీ భరణి గారి దగ్గరికి వచ్చినప్పటికీ ఒక ఆడపిల్ల తల్లి ఏ విధంగా మాట్లాడాలో అక్కడ చూపించుకున్నారు. నువ్వు నాకు తమ్ముళ్ళు అటువంటివి, తనకు ఒక అన్నయ్యలా చూసుకో, ఆ జాగ్రత్తగా చూసుకో, బయట వేరేగా పోర్ట్రేట్ అవ్వకూడదు. అంటే అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమయ్యవలసిన రీతిలో, అంటే ఎక్కడికక్కడ కెమికల్ చూసారా, ఒక ఫార్ములా వేస్తాం, ఆ ఫార్ములా తగ్గట్టు తూకుగా మాట్లాడుతూ భరణి గారికి ఇవ్వాల్సిన మెసేజ్ని ఆమె ఇచ్చింది. ఇంకా ఆయన తీసుకునే విధానం కూడా బాగానే ఉంటుంది, బట్ ఎంతవరకు ఇవ్వాలో అలా ఇచ్చి ఆమె చాలా జాగ్రత్తగా మళ్ళీ నవ్వుకుంటూ అందరితో tata bye bye good bye చెప్పుకుంటూ వెళ్ళిపోయారండి. దివ్యాన్ని చూస్తే ఒకలా ఉంటుంది, వాళ్ళ అమ్మగారిని చూస్తే అంతకు మించి అనే అంత తెలివితేటలు హైపర్ యాక్టివ్తో ఉంటారండి.